Hi, welcome to Hruthi Fashions. ఇవన్నీ వచ్చేసి మొత్తం రామ్ పరివారు లక్ష్మీ హారం అలా వచ్చి షార్ట్ అండ్ లాంగ్ నెక్లెస్ ఉన్నాయి. మీకు ఒక్కొక్క దాని గురించి డీటెయిలింగ్గా చెప్తాను నేను. ఇది వచ్చేసి లాంగ్ హారము. మంచి అసలు ఎంత డీటెయిలింగ్ చూడండి ఎంత బాగుందో. ఇక్కడ లక్ష్మీ అమ్మవారు వచ్చేసి కింద ఇంకా డబుల్ లాకెట్ అనమాట. కింద నెమలీలు వస్తున్నాయి. ఇక్కడేమో లక్ష్మీ హారం వచ్చి మొత్తం stones, green and red stones తోటి ఇచ్చారు. బాగుంది. చిన్న కిందనేమో ఇట్లా ముత్యాలు ఉన్నాయి. ఇది మొత్తం ఈ ప్యాటర్న్ అంతా లైక్ ఏమంటారంటే మంచి నెమలి డిజైన్తోని. ఇది చూడండి, మీకు ఇక్కడ కనిపిస్తుందో లేదో, ఇది నెమలి అనమాట. చాలా అంటే చాలా బాగుంది. అసలు గోల్డ్ అనేది ఏ మాత్రం తీసిపోకుండా ఉన్నాయి ఈ హారాలు మాత్రం. చాలా వెరైటీస్ వస్తున్నాయి. కాకపోతే ఇవి చాలా ప్రీమియం క్వాలిటీ అండి. నేను ఏది తీసుకున్నా నేను షాపింగ్ మాల్లోనే తీసుకుంటాను. సో కాస్ట్ అయితే కొంచెం పడుతుంది, 5000 6000 ఆ రేంజ్లో ఉంటుంది. ఇంకేంటంటే గోల్డ్ కొనలేం కాబట్టి మనము ఇవి పర్చేస్ చేయడానికే ఇష్టపడుతున్నాము. సో కొన్ని ఇలా ఉంటే బాగుంటుంది. సో వీటికి ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా అమ్మవారు పైన అమ్మవారు ఇలా ఉంది, కింద రెండు నెమలీలు ఉన్నాయి. సో వీటి ఇయర్ రింగ్స్ ఇలా వచ్చింది. ఇవన్నీ ప్రీమియం క్వాలిటీ అండి, నేను ముందే చెప్తున్నాను. మళ్ళీ ఇంకా వస్తాయేమో మరి మీకు తక్కువ ప్రైస్ కూడా నాకు తెలియదు, కానీ నేను నా దగ్గర ఉన్నాయి అయితే మీకు చూపిస్తున్నాను. సో వీటి ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇవి సేమ్ అదే ప్యాటర్న్ సేమ్ మనకి లక్ష్మీ అమ్మవారు వచ్చేసి లాక్, రెండు నెమలి వచ్చేసి లాకెట్ వచ్చేసి ఇది సేమ్ ప్యాటర్న్ అనమాట. ఇది షార్ట్ నెక్లెస్ అంటే నెక్ నెక్లెస్. అది యూజ్ ఉన్నప్పుడు ఇది ఇట్లా జస్ట్ మనం సింగిల్ ఏదన్నా సింపుల్ ఫంక్షన్ ఉన్నప్పుడు వేసుకోవడానికి పనికొస్తుంది. ఇది షార్ట్ నెక్లెస్. రెండు హెవీగా పెళ్ళిళ్ళు అలా ఉన్నప్పుడు మాత్రం రెండు వేసుకోవచ్చు. లేదు అంటే కొంచెం హడావిడి చేయాలన్నప్పుడు రెండు, లేదు అంటే సింగిల్, లేదు అంటే లాంగ్ ఒకటే అలా వేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, మంచి ఎంత బాగుందో ఈ ప్యాటర్న్ కూడా మీకు కనిపిస్తుందని అనుకుంటున్నాను. దీనికి కూడా మళ్ళీ సపరేట్గా మనకి ఇదైతే చాలా అంటే చాలా బాగుంది. అసలు ప్యూర్ గోల్డ్ లాగా ఉందన్నమాట ఇది. సో ఇది వచ్చేసి ఇలా షార్ట్ అండ్ ఇది లాంగ్ కాంబో అనుకోండి. ఇది వచ్చేసి నాకు 2500 అలా పడింది. అది 5000, ఇది 2500 అలా పడింది. ఇయర్ రింగ్స్ ఇలా ఇచ్చారనమాట. సేమ్ రెండు. ఏంటంటే నేను ఒక్కొక్కసారి కలిపి వేసుకుంటాను, ఒక్కొక్కసారి ఏమో విడివిడిగా వేసుకుంటాను. సో ఇలా వచ్చేసింది ఆ ప్యాటర్న్ అయితే. ఇది వచ్చేసి మనకి లక్ష్మీ కాసుల మాల అంటారు కదా, అది లాకెట్ వచ్చేసి ఈ మొత్తం కిందంతా కాసులు ఉన్నాయన్నమాట. మొత్తం సైడ్ అండ్ కింద మొత్తం కాసుల మాలలాగా కొంచెం నెక్ పీస్ ఇది మొత్తం కాసుమాల వచ్చేసింది. చాలా ఎలిగెంట్, ప్యూర్ అంటే ప్యూర్. ఇది పంచలోహం ఆ టైప్ అన్నమాట. చూసారు కదా ఎంత డీటెయిలింగ్ ఉంది. దీని ఇయర్ రింగ్స్ కూడా ఇలా వచ్చేసింది. చాలా అంటే చాలా, అసలు మనము ఒక ఫంక్షన్లో ఒక నెక్ పీస్ ఒకటి పెట్టేసుకుంటే సరిపోతుంది, అంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి. ఇది వచ్చేసి అరౌండ్ 2500 అలా పడింది. చూడండి, ప్యూర్ గోల్డ్ అంటే నమ్ముతారు, అంత బాగున్నాయి, ఫైన్ క్వాలిటీ ఇవి. సో ఇది ఒక ప్యాటర్న్. ఇది లక్ష్మీ హారం, ఇది I mean కాసు హారం. చూడండి డీటెయిలింగ్ ఎంత బాగుందో, మొత్తం కాసులతో వచ్చిందనమాట. ఇది వచ్చేసి రామ్ పరివార హారము, ఈ షార్ట్ హారం, ఇది షార్ట్ లెంత్ ఉంటుంది. చూడండి లక్ష్మీదేవి వచ్చేసి మనకి కింద రామ్ పరివార, ఇక్కడ రామ్ పరివార్ అనమాట. ఇది ఇంకొక టైపు నెక్లెస్. ఇది చూసారా ఎంత బాగుందో అసలు. మంచి మధ్య మధ్యలో పింక్ స్టోన్స్ అంటే రూబీ స్టోన్స్ అన్నమాట. చూడండి డీటెయిలింగ్ బాగుంది కదా. చాలా అంటే చాలా మంచి డిజైన్స్ వస్తున్నాయి. ఇప్పుడు మీరు పెరప్ చేసుకోవాలనుకుంటే మాత్రం చాలా వెరైటీస్ తీసుకోవచ్చు. అండ్ అంటే ఒక్కసారి కొనకుండా అప్పుడప్పుడు కొన్నారనుకోండి. దీనికి ఇయర్ రింగ్స్ ఇలా వచ్చింది, పైన లక్ష్మీదేవి, కింద రెండు నెమలీలు ఇలా వచ్చిందనమాట. చాలా బాగుంది ఇది కూడా. ఈ లక్ష్మీదేవి హారాలు వరకు మాత్రం ఇంతే ఉన్నాయండి, ఈ మూడు, ఈ 3 సెట్స్. సో మీకు ఎలా నచ్చినాయో చెప్పండి నాకు. అండ్ ఇంకా మోర్ ఫైనాన్షియల్గా మీకు ఏమన్నా టిప్స్ అలాంటి మనీ సేవింగ్వి అలా కావాలా వద్దా అనేది కూడా నాకు ఎక్స్ప్లెయిన్ చేయండి, నేను ట్రై చేస్తాను చెప్పడానికి. ఇవన్నీ మనము మనీ సేవ్ చేసుకొని తీసుకున్నవి అండి, ఎందుకంటే ఎట్లాగో జెంట్స్కి వాళ్ళకి ఇష్టం ఉండవు ఇవన్నీ. ఓకే చూసారు కదా, ఇది ఇలా సెట్. చాలా అంటే చాలా ఎలిగెంట్ లుక్స్ ఉన్నాయి ఇవైతే చూడండి. And thank you for watching and please do subscribe my channel. Thank you.